ఈ వ్యవస్థను ప్రతిష్టాత్మకంగా ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని 1991 నుంచి ఇవాళ 24 వరకు మనం ఎంతో ఐకమత్యంతో ఒక చారిత్రాత్మకంగా అందరితోని అన్యోన్యమైనటువంటి పద్ధతులతో మనం ముందుకు పోయిన సంఘటన మీ అందరికీ తెలిసిన విషయమే. తమ్ముళ్ళు, నేను ఇవాళ చెప్తున్నా, ఇటువంటి కటింగ్లను నేను 30 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నాయకునిగా మీ అందరి అన్యోన్యతతో ఒక ధర్మం మీద ఒక ధర్మమైనటువంటి పద్ధతితో నేను ముందుకు పోయిన సంఘటన మీ అందరికీ తెలుసు. ఈ కటింగ్లను చూసినాము. ఆనాడు 6 మంది ముఖ్యమంత్రులతోనే నేను అన్యోన్యంగా ఉన్నటువంటి వ్యక్తిని. కేబుల్ వ్యవస్థకు నేను ఎన్ని ఒడదొడకలు వచ్చినా కేబుల్ వ్యవస్థను నా ఆత్మీయ తమ్ములను నేను వదిలిపోలే. ఇది నా యొక్క ముఖ్య ఉద్దేశం. నేను వ్యవస్థకు చాలా పునాది నుంచి డే 1 91 నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అధ్యక్షునిగా ఎంతో సేవలు చేసుకుంటూ నేను ఎటువంటి వాటికి ఒడదొడక లేకుండా Hyderabad లో మాఫియాలు ఎంటర్గా వస్తూ అనేటటువంటి కోణంలో కూడా మనం ముందుకు పోకుంటూ వచ్చినాం. ఇవాళ నేను ఎందుకు చెప్తున్నా అంటే, ముఖ్యమంత్రులు గౌరవనీయులు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి పిలిచేటప్పటి నుంచి 24 రూపీస్ మీ అందరు గుర్తున్నదో లేదో సాధించి 24 రూపీస్ 50 పైసా మున్సిపల్ ట్యాక్స్ కట్టాలి అని అంటని చెప్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులల్లో అప్పుడున్న ప్రభుత్వానికి ఒక కమిటీ, 5 మంది ఐఏఎస్ ఆఫీసర్ల కమిటీ, ఆ రోజులలో నేను 25 సంవత్సరాల కింద టాపిక్ చెప్పేది. ఆ కమిటీని వేసి హోమ్ సెక్రటరీ, రెవెన్యూ 5 మంది ఐఏఎస్ ఆఫీసర్లతో కమిటీ వేయడం జరిగింది. 100% మీకు ఒక జీవో ఇస్తాం. ఆ జీవో ప్రకారంగా మాకున్నదంతా ప్రాబ్లం ఏంటంటే ఇంటర్నెట్ కేబుల్ ఆపరేటర్స్ యొక్క కేబుల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అనేటటువంటిది వాళ్ళ వర్షన్. ఇది మన వర్షన్ అనేది కాదు, ఇది ప్రభుత్వం వర్షన్. ఏంటంటే ఇంటర్నెట్ కేబుల్ ఆపరేటర్లు 500 సిరీస్ కానీ వాళ్ళ ఆ సిరీస్ ఉన్నది కాబట్టి దీనికి ఒక మార్గాన్ని మేము వెతకాలనేటటువంటిది ప్రభుత్వ ఆలోచన అంటని చెప్పి ప్రభుత్వ పెద్దలు నాకున్నటువంటి రిలయబుల్ సోర్స్ ఇప్పుడున్న ఇవాళ ఉన్న revanth reddy గారు కూడా ఆయన వ్యాపార కోణం నుంచి వచ్చినోడే, ఆయన రాత్రి రాత్రి ఎక్కడి నుంచి వచ్చినోడు కాడు. రేవంత్ అన్న కూడా నాకు చాలా విషయం చెప్తున్నా నేను, ఆయన ఒక ప్రెస్ బిజినెస్ లోని వచ్చినటువంటి వాడు. ఈ బిజినెస్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్ని ఉంటాయి అనేటటువంటిది ఆయన నోటీస్లో కూడా ఉన్నది. ఆయన ఫీడ్బ్యాక్ ప్రకారంగా ఏమంటున్నారంటే ఇవాళ మీరు మీ వ్యవస్థను స్ట్రీమ్ లైన్ చేస్తాము అనేటటువంటి సద్భావనతో ఉన్నాము అనేటటువంటిది నిన్న మొన్నటి వర్షన్. ఇప్పుడు కటింగ్ చాలా స్పష్టంగా ఈ కటింగ్ డెఫినెట్ గా ఆగుతుంది. ఇది ఆగాలనేటటువంటిది మా సంకల్పం, తప్పకుండా ఆగుతుంది కటింగ్. దీనికి మన ఐకమత్యాన్ని ఎక్కడ కూడా లూజ్ చేసుకోవద్దు. మనం ప్రతిష్టాత్మకంగా అందరం కలిసిమెలిసి ప్రేమ అభిమానాలతోని నేను నా ఎక్స్పీరియన్స్ను నేను మీకు సూచనలు చాలా మంది మిత్రులు అన్నా, నువ్వు రావాలి తప్పకుండా, తప్పకుండా వచ్చి మాకు సంఘీభావాన్ని తెలుపు, నీకున్న నాలెడ్జ్ ఏందో, నీకున్న ఈ 30 సంవత్సరాలలో ఎన్ని సాధక బాధకాలు వచ్చినాయి, వీటిని అన్నింటిని ఎట్లా నివృత్తి చేశావు, ఆ నివృత్తికి కారణం ఏంటిది అనేటటువంటి దాని మీద వీళ్ళందరూ సూచనలు చేసినందుకు నేను వస్తున్నా. 100% మీ మిత్రులందరికీ, తమ్ముళ్ళందరికీ 30 సంవత్సరాల నుంచి ఎన్ని కష్ట నష్టాలు వచ్చి మన జీవితాలు ఇంతవరకు వచ్చినాయి మనకి. ఇప్పుడు మనకు జీవితం ఇట్లా పాడవుతున్నదంటే మన కళ్ళతో ఎవరు మాత్రం చూసుకోరు కదా. ప్రభుత్వానికి చాలా ప్రతిష్టాత్మకంగా సూచనలు ఇద్దాం, సలహాలు ఇద్దాం, గ్రౌండ్ రియాలిటీ మీరు ఎంక్వైరీ చేసి తెలుసుకోండి, ఎవరి ప్రాబ్లం ఏమున్నది. ఇలా కేబుల్ వ్యవస్థలే శూన్యాభిన్నమైపోయింది, కేబుల్లో పరిమితమైనటువంటి ఆదాయాలు లేవు, కేబుల్ ట్యాక్సులు కట్టలేరు, కేబుల్ ఆపరేటర్లు పుట్టా బట్టా బతికే పరిస్థితులు ఉన్నది. ఇవాళ కేవలం నా వయసు ఇవాళ 63 ఇయర్స్. నేను రిటైర్మెంట్ ఫంక్షన్ లాగా 5,000 10,000 రూపాయలు పిల్లలకి ఇయ్యంగా 5,000 10,000 రూపాయలు వస్తున్నాయి. ఇవాళ ప్రతి మేనిఫెస్టోలో రాజకీయాలు ఏం మాట్లాడుతున్నాయి? ఎంప్లాయ్మెంట్ నిర్మూలించాలి, బాగానే ఉన్నది. మేము స్వయం వృత్తితో ఒక ఆపరేటర్ దగ్గర ముగ్గురు వర్కర్స్ నుంచి ఒక పెద్ద ఆపరేటర్ దగ్గర 100 మంది ఆపరేటర్లు, 100 మంది హెల్పర్స్ను పెట్టి ఇలా 1,00,000 మంది ఎంప్లాయ్మెంట్ను మా స్వయం కృషితో మేము ఇస్తుంటే మీరు ఇంత గ్రహించకపోతే మీరు ఏం చెప్పమంటారు? మీరు దయచేసి నా పరిపూర్ణమైనటువంటి గవర్నమెంట్కు నేను ఒక సీనియర్ అసోసియేషన్ బాధ్యతలతో ఉన్నటువంటి వ్యక్తిగా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నా. ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేయడం లేదు, మీరు ధర్మాన్ని తెలుసుకోండి, గ్రౌండ్ రియాలిటీని మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్తో తెలుసుకొని ఏది కరెక్ట్ అనుకుంటే కేబుల్ ఆపరేటర్ మనుగడకు మీరు పూర్తి ప్రోత్సాహం కలిగించాలి, మీరు బాధ్యత తీసుకునాలి. గవర్నమెంట్కి అగెనిస్ట్ మేము ధర్నా చేయడం అనేది కాదు, ఇది ప్రొటెక్షన్.